అండి, welcome back to our channel KV Mahi creatives. ఇక్కడైతే ఉల్లిపాయ మసాలా పరోటా చేసుకోబోతున్నాం. అందుకని ముందుగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండి అనేది ఇలా కలిపేసుకోవాలండి. ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా మొత్తం కలిపేసేయాలి. సో ఇలా అయితే బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసేయాలండి. మరి ఎక్కువగా ఒకేసారి వేయడం వల్ల పిండి మనకు జారుడుగా అయిపోతుంది. అందుకని చూసుకొని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే ఆకుకూరలు తినరు కాబట్టి మెయిన్గా ఇందులో ఆకుకూరలు యాడ్ చేస్తున్నాము. ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలకి అస్సలు తెలియదు ఆకుకూరలతో చేసామని. సో ఇక్కడైతే పిండి అయితే బాగా తడిపేసానండి. ఇప్పుడు పిండి పైన ఒక మూత పెట్టేసి ఒక అరగంట వదిలేసేయాలి. సో ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలండి. శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం కలర్ చేంజ్ అయ్యేంత దాకా వేయించుకోవాలండి. చూసారా, ఇలా అయితే వేయించుకోవాలి. నేను కొంచెంగా నాది కలర్ ఎక్కువగా చేంజ్ అయింది, ఫ్లేమ్ కొంచెం హై అయినందువల్ల. మీరైతే లో ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించుకోండి. సో ఇక్కడైతే ఉల్లిపాయ పెద్ద సైజు 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి 3 నుంచి 4 తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి. ఉల్లిపాయనైతే ఇలాగ పొడుగు సైజులోనే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది పరోటా కాబట్టి. ఇప్పుడైతే నేను తోటకూర తీసుకున్నాను అండి. తోటకూరనైతే సన్నగా తరిగేసి ఇలా వాటర్లో అయితే పెట్టేసా అండి. అంటే కడిగేసుకొని పెట్టుకుంటున్నాను. ఇందులో కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఏ ఆకుకూరలతో అయినా చేసుకోవచ్చు, మెంతికూర కానీ పాలకూర కానీ. నాకైతే తోటకూరతో చేసుకుంటున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కారం మనం టేస్ట్కి తినేదాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, పసుపు చిటికెడు, ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి కూడా వేసుకోవాలి. సో ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసేయాలండి. మనకు స్టఫింగ్ అయితే బాగా రెడీ అయిపోతుంది. మనకు మెయిన్గా శనగపిండి వేయడం ఎందుకంటే మనకు ఈ ఉల్లిపాయ వేయడం వల్ల వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది. సో అందుకని బైండింగ్ కోసం శనగపిండి అనేది యాడ్ చేస్తున్నాం. సో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే తీసుకొని ఇలా బాగా మళ్ళీ ఒక్కసారిగా మెత్తగా కలిపేయాలండి. ఇప్పుడు రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని మనకి ఎన్ని సరిపోతాయని అందులో ఒకటి తీసుకొని ఒట్టి పిండిలో ఇలా అద్దుకుంటూ చపాతీ పిండిలాగా ఇలాగా రుద్దుకోవాలండి. సో మరి ఎక్కువగా పత్తులాగా రుద్దొద్దండి, కొంచెం మీడియం సైజులో ఉండేలాగా రుద్దాలి.
సేమ్ చపాతీలాగే రుద్దుకోవాలండి. ఇంకొకటి కూడా రుద్దేసేయాలి. సో ముందుగా మనం రుద్దుకున్న ఒక చపాతీ పైన మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టేసి ఇలాగే ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలండి. సో ఎక్కడ ఎక్కువగా తక్కువగా ఉండకుండా ఒకేలాగా ఉండాలి. ఇంకొక చపాతీ తీసుకొని దానిపైన కవర్ చేసి ఇలా సైడ్లంతా వేళ్ళ సాయంతో ఇలా గట్టిగా నొక్కేసేయాలండి. చూసారా, ఇలా అయితే బాగా ఒత్తిన తర్వాత కొంచెం కొంచెంగా పొడి పిండి చల్లుకుంటూ మళ్ళీ రుద్దేయాలండి. ఇప్పుడైతే మనకు బాగా రెడీ అయిపోతుంది పరోటా అనేది, చాలా పెద్ద సైజులో వచ్చేస్తుంది. అందుకని మీడియం సైజులోనే రుద్దుకోవాలి ఫస్ట్గా. తర్వాత మనం స్టఫింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి రుద్దుతాం కాబట్టి పెద్దగా అవుతుంది. సో ఇప్పుడైతే పెన్నం పైన ఆయిల్ వేసుకొని పరోటాను అయితే వేసేసుకున్నా అండి. సో ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి పరోటా అయితే. సో ఆకుకూరలతో చేసుకున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి లంచ్ బాక్స్లోకి, ఆఫీస్కి ఒక్కసారిగా ట్రై చేయండి. ఇప్పుడైతే పరోటా అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుందండి. లోపల కూడా బాగా ఉడికింది చూసారా, ఆకుకూరలు ఉల్లిపాయ అన్నీ బాగా ఉడికేసాయి, టేస్ట్ కూడా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.